ఎంత ప్రయత్నించినా మీకు చదువు అబ్బలేదా? No problem. చదువుకున్నా ఉద్యోగం రావడం లేదా? అయినా నో ప్రాబ్లం. ఉద్యోగం ఉన్నా జీతం సరిపోవడం లేదా? ఏం పర్లేదు. జీతం ఎక్కువ ఉన్నా పని ఒత్తిడితో కంటిన్యూ చేయదలుచుకోలేదా? అది కూడా సమస్యే కాదు. మీలాంటి వాళ్ళందరి కోసం మా దగ్గర ఒక అద్భుతమైన Business idea ఉంది. పైగా అది అలాంటి ఇలాంటి మామూలు ఐడియా కూడా కాదు, అభివృద్ధికి ఆకాశమే హద్దుండే ఐడియా. మేమేమి మా సొంత కవిత్వం చెప్పట్లేదు. బిజినెస్ రీసెర్చ్ ఇన్సైట్ అనేవాళ్ళు ఒక పెద్ద స్టడీ చేసి ఆ స్టడీలో మేము ఇప్పుడు చెప్పబోయే బిజినెస్ దాని ఫ్యూచర్ గురించి చాలా చాలా క్లియర్గా చెప్పారు. దాని డెవలప్మెంట్ ముందు, దాని గ్రోత్ ముందు IT sector, గీటీ సెక్టరు ఇవన్నీ బలాదురు. అది గనక మీరు చేశారంటే దెబ్బకి Life settle అయిపోవాల్సిందే. వ్యాపారం అంటున్నాం, ఏవేవో పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఉండాలనో బోల్డ్ అంత ఇన్వెస్ట్మెంట్ అవసరం అని అనుకుంటున్నారా? అవేం అక్కర్లేదు. మీ దగ్గరకు వచ్చే క్లయింట్లకి మీ చదువుతోటి కానీ, మీ జ్ఞానంతో కానీ, మీ డిగ్రీలతోటి కానీ అస్సలు సంబంధమే లేదు. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? మీ క్వాలిఫికేషన్ ఏంటి అని మీ దగ్గరికి వచ్చే ఎవ్వరు అడగను కూడా అడగరు. అదే మ్యాజిక్. బాలారిష్టాలను దాటుకొని మీరు కానీ క్లిక్ అయ్యారా, చదువుకోని అమాయకులతో పాటు ఇస్రోలో సైంటిస్టులు, ఐఐటీల్లో ప్రొఫెసర్లు, కోట్లకి కోట్లు సంపాదించే వ్యాపారస్తులు కూడా మీ ముందు క్యూలు కడతారు. మీరు ఏం చేయమంటే అది ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా వెంటనే చేసేస్తారు. అది వాళ్ళు నివాసం ఉండే సొంత ఇంటిని కూల్చడంతో సహా. ఒక్కసారి మీ మీద కనుక గురి కుదిరితే అవతలోళ్ళు అటు పుల్ల తీసి ఇటు పెట్టాలన్నా మిమ్మల్ని అడగాల్సిందే, ప్రాణాలు పోతున్నా సరే. అంత పవర్ఫుల్ పొజిషన్ మీది.
అమ్మో రావుకాలం.
మీ క్రెడిబిలిటీని కానీ నాలెడ్జ్ని కానీ ఒక మాట అనాలంటే అవతలోళ్ళు వణికిపోవాలి. మేము చెప్తుంది పైసా పెట్టుబడి అవసరం లేని, చదువు అక్కర్లేని, ఎటువంటి జవాబుదారీతనం లేని అన్ని వ్యాపారాలలోకెల్లా అతి గొప్ప వ్యాపారమైన జ్యోతిష వ్యాపారం గురించి. 2023 నాటికి మన దేశంలో దీని విలువ సుమారు 28,000 కోట్లంట. 2032 నాటికి 2 లక్షల కోట్లకి పైగానే అవుతుందని అంచనా. అంటే ఏడాదిలో 25% వృద్ధి రేటు. అసలు ఈ Growth rate ఈ కాలంలో ఏ బిజినెస్లో ఉంటుంది? కేవలం మన దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పరిస్థితి ఇలానే ఉంది. 2024లో ప్రపంచవ్యాప్తంగా 1.25 కోట్లున్న జ్యోతిష వ్యాపారం 2034 కల్లా 2.25 లక్షల కోట్లకు చేరుకుంటుందని అంచనా. ఒక్క జ్యోతిష శాస్త్రం ఏంటి, Vastu Sasthram, హస్త సాముద్రిక శాస్త్రం, బల్లి శాస్త్రం,
తల్లి పడవే, నీకోసం బోల్ డబ్బు ఖర్చు చేసి బలిపడే శాస్త్రం కొన్నాను. కుడి భుజం మీద గాని కడుపు మీద గాని పడు.
సోది శాస్త్రం
పాలు తెలుపని చెబుతాను, బొగ్గు నలుపని చెబుతాను.
లాంటి బోల్డ్ అన్ని శాస్త్రాలు మన దగ్గర కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇట్లాంటి వాటికి కూడా శాస్త్రాల హోదా ఇచ్చేసి సామాన్య శాస్త్రం, సాంఘిక శాస్త్రాల లిస్టులో చేర్చిన తర్వాత ఎవరికైనా కానీ ఇవన్నీ నిజమే అన్న ఫీలింగు కలగకుండా మానదు. అదే మన అడ్వాంటేజ్. దానికి తోడు మూఢనమ్మకాలు మన రక్తంలో బాగా ఇంకిపోయి ఉన్నాయి కాబట్టి ఇట్లాంటి వాటిని మార్కెటింగ్ చేయడానికి పెద్ద కష్టపడాల్సిన పని కూడా లేదు. జస్ట్ వేషధారణ మార్చుకుంటే చాలు. మీకు ఇంట్రెస్టింగ్ విషయం చెప్పనా? నుదుటిన 4 బొట్లు పెట్టుకొని, భుజాన తువాలేసుకొని, పంచె కట్టుకొని రోడ్డు మీద నడుస్తా ఏదో కనపడిన ఇంట్లో దూరి మీకు శని పట్టే అవకాశం ఉంది, చిన్న పూజ చేయాలి అని చెప్పండి. ఆ ఇంట్లో వాళ్ళందరూ వణికిపోకపోతే అప్పుడు అడగండి మమ్మల్ని. ఇదేమి సినిమాలో వచ్చిందో మేము ఊహించి చెప్తుందో కాదు. ఇలాంటివి మన సమాజంలో చాలా కామను. ఉదాహరణకి విజయవాడలో ఇలానే ఒకడు వేషం వేసుకొని రోడ్డు మీద కనపడిన ఇంట్లో దూరి నాకు పవర్ఫుల్ మంత్రాలు వచ్చు, చనిపోయిన మీ భర్తను బతికిస్తాను అనగానే 20,000 రూపాయలు సమర్పించుకుంది ఒక మహానుభావురాలు. ఇదేదో ఐసోలేటెడ్ ఇన్సిడెంట్ అనో, మేము అంత పిచ్చోళ్ళం కాదు, చాలా తెలివైన వాళ్ళమనో మీరు అనుకోవద్దు. సరైన వేషధారణ, మాట్లాడే లౌక్యం ఉంటే అక్కడే కాళ్ళు గడిగి కావాల్సినంత ముట్ట చెప్తారు మన జనాలు.
ప్రతిరోజు కొన్ని వేల సార్లు ఉచ్చరించబడే ఈ మంత్రాలు శక్తిగా మారి గుళ్ళో ఉన్న కలసాన్ని చేరుతాయి. అలా కొన్ని కోట్ల సార్లు వ్యాపించి వ్యాపించి ఆ శక్తి శక్తిపీఠంగా మారుతున్నప్పుడు ఉరుములు పిడుగులు తాకి మరింత శక్తివంతమైన ప్రళయంగా మారుతుంది. అలాంటి ఒక శక్తి ఒక వ్యక్తిని చేరేటప్పుడు అతన్ని ఏ శక్తి ఆపలేదు, చక్రవర్తి అవుతాడు.
కరోనా పుణ్యమా అని ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. మీ ఇంటి గడప దాటకుండానే ఆన్లైన్లోనే జ్యోతిష్యాలు చెప్పుకుంటూ, శాంతి పూజలు చేసుకుంటూ మీకు నచ్చినంత సంపాదించుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో, ఫేస్బుక్లో ప్రతి పోస్ట్ కింద మీ కామెంట్ పెట్టి ప్రచారం చేసుకోండి. ఆ పోస్ట్ టాపిక్ ఏదైనా సరే మనకు అనవసరం. కింద ఎల్లమ్మ మల్లమ్మ జ్యోతిషాలయం ఇట్లాంటివి పెడితే చాలు, చూసినోడు చూస్తాడు, వచ్చేవాడు వస్తాడు. మమ్మల్ని అడిగితే అసలు ఈ సోషల్ మీడియాలన్నీ ఉంది మన ప్రచారానికే. కాస్త టైం తీసుకొని కంటిన్యూగా పెడతా ఉంటే ఎవడో ఒకడో ఏదో ఒక బలహీన టైంలో వచ్చేస్తాడు, అందిన కాడికి అదనమాట. దానికి తోడు మనం చెప్పిన దాన్ని ఒక్కడు కూడా ఎదురు తిరిగి అడగలేరు. అడిగితే గనక మా ధర్మం, మా నమ్మకం, సనాతన ధర్మాన్ని అనుమానిస్తావని కళ్ళెర్ర చేయండి, అవతలోడు నోరు మూసుకుంటాడు. అంతగా అవసరమైతే పవన్ నుంచి మోడీ దాకా మనోళ్లే అని చెప్పండి, ఫోటోలు దిగినట్లు చూపించుకోండి.
తిరిగి చూడు.
దర్శకరత్న దాసరి నారాయణరావు పక్కన నేను, నటశేఖర కృష్ణ పక్కన నేను, నూతన్ ప్రసాద్ పక్కన నేను.
140 కోట్ల గొర్రెలున్న దేశం కాబట్టి మీకున్న డిమాండ్ తగ్గే అవకాశమే లేదు. మీరు చెప్పింది జరిగిందా మీ పాపులారిటీ ఆకాశంలోకి దూసుకొని పోతుంది. జరగలేదా ఏం పర్లేదు, మన దేశంలో ఈ విషయం మీద చట్టాలు అంత స్ట్రాంగ్గా లేవు కాబట్టి మీకేం కాదు. ఏకంగా ముంబై హైకోర్టే Jyothishyam సైన్స్ అని చెప్పిన తర్వాత అసలు మనల్ని ఎవరు అడగగలరు? పెద్ద పెద్ద టెలిస్కోపులు పెట్టి అంతరిక్షంలోకి చూసే శాస్త్రవేత్తలు కూడా సూర్యుడు, చంద్రుడు, రాహువు, కేతువు లాంటివి గ్రహాలని ఇంకా నమ్మే జ్యోతిష్యుల దగ్గరికి ముహూర్తాలకి జాతకాలకి వెళ్ళే దేశం మనది. అవతలోడు ఎదవని తెలిసిన జాతకాలు కలిసాయి కాబట్టి పెళ్ళిళ్ళు చేసే సంత మన దగ్గర ఉంది. కాబట్టి ఇంతకంటే మంచి బిజినెస్ ఆప్షన్ ఇంకోటి లేదు. మరెందుకు ఇంకా ఆలస్యం?
ఇక మొదలెడదామా?